Hello guys, Dasara అయితే చూస్తూ చూస్తూనే అప్పుడే సెవెన్ డేస్ అయితే వచ్చేసాయి. ఇవాళ దసరా డే సెవెన్ అయితే వచ్చిందండి. ఇవాళ డే సెవెన్ అలంకరణ వచ్చేసరికి మనకి పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో రాజరాజేశ్వరి దేవి అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత గీతా మందిరంలో వచ్చేసరికి మనకి కాళికామాత అలంకరణ అండి. చూడండి, కాళికామాత అలంకరణలో అమ్మవారు ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నారో, ఆ రూపం ఆవిడ చాలా బాగున్నారు కదా. ఇక్కడ కాళికా రూపం అయితే బాగా నచ్చింది నాకు. ఆ తర్వాత గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర కాలరాత్రి అలంకరణ అయితే వేశారండి. ఇక్కడ కూడా మనకి చక్కగా రోజుకొక అలంకరణ అమ్మవారిని ఎంతో అందంగా అయితే తయారు చేస్తూ అదే రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈరోజు డే సెవెన్ కాలరాత్రి అలంకరణ అయితే చేశారండి గంటలమ్మ తల్లి చెట్టు దగ్గర. చూసారు కదా అమ్మవారి రూపాన్ని. ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో ధనలక్ష్మీదేవి అలంకరణ. ఇంత ధనం మధ్యలో అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఆ అలంకరణ, ఆ డెకరేషన్ అది చేసినందుకు కూడా ఓపికకి మెచ్చుకోవచ్చు. ఆ తర్వాత వచ్చే దారిలో రాముల వారి గుడి ఉంది. అక్కడేమో మోహినీదేవి అలంకరణ అయితే వేశారండి. ఇక్కడ మోహినీదేవి అలంకరణ చూసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ వచ్చేటప్పుడు అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి అష్టలక్ష్మి అమ్మవారిని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవాళ నేను అష్టలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి. నేను రోజు అయితే ఈ అమ్మవారి వీడియో అయితే తీయలేదు. ఇవాళ అయితే అష్టలక్ష్మి అమ్మవారి కూడా అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ అష్టలక్ష్మి గుడిలో అలాగే అలంకరణ వచ్చేసరికి గాయత్రీదేవి అలంకరణ అండి. అష్టలక్ష్మి గుడి పక్కనే కళ్యాణ మండపంలో గాయత్రీదేవి అలంకరణ అయితే వేశారు. ఆ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి కళ్యాణ మండపం, ఆంజనేయ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ కళ్యాణ మండపంలో పుష్పశయ అలంకరణ అయితే వేశారండి. ఆ తర్వాత మా పాత గుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్లో మహాచండీదేవి అలంకరణ. డే సెవెన్ అలంకారాలు అయితే ఇవేనండి. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ అలంకారాలతో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.